నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా బండ్లమూడి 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 ఈ అంశము రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత సెన్సేషన్ అయిందో మీ అందరికీ తెలుసు. అయితే అన్న దీని మీద చాలా వీడియోలు చేశారు, ఒక కంక్లూజన్ ఇవ్వండి అన్న. కృష్ణాన్న వచ్చాడు, ఎస్సీ కమిషన్ వచ్చారు, బాధితులకు న్యాయం జరిగిందా లేదా, ఏం న్యాయం జరిగిందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అదే సందర్భంలో చాలామంది నన్ను విమర్శిస్తూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఏమని అన్న, కృష్ణాన్న వచ్చి న్యాయం జరిగితే ఆయనకు సెల్యూట్ చేస్తానన్నావు, ఆయన గురించి మంచిగా వీడియో చేస్తానన్నావు, మరి ఏం చేయలేదు ఎందుకని చెప్పేసి కొంతమంది విమర్శిస్తూ కూడా పెడుతున్నారు. అయితే ఖచ్చితంగా క్లారిటీగా నేను ప్రతి అంశం పట్ల క్లారిటీగా ఉంటాను. ఈ అంశంలో ఏం జరిగిందనేది సిఐ గారితో మాట్లాడతాను. ఇప్పుడే లైవ్లోకి తీసుకొని సిఐ గారితో మాట్లాడతాను. సిఐ గారి తర్వాత బాధిత కుటుంబంతో మాట్లాడతాను. వాళ్ళకి ఏం న్యాయం జరిగిందనేది క్లారిటీగా పూసగుచ్చినట్టుగా కొద్దిసేపట్లోనే, కొద్ది నిమిషాల్లోనే ప్రేక్షకులకి, నిజం మీడియా ప్రేక్షకులకి దట్టు క్లారిటీ తోటి నిజాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, ఇప్పుడు బండ్లమూడి ఘటన మీద ఏం జరిగింది, అసలు రిమాండ్కు పెట్టారా లేదా, కేవలం అరెస్టులు మాత్రమే చేశారా, ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమందిని రిమాండ్కు పెట్టారు, ఎంతమందికి బెయిల్ వచ్చింది అనేటువంటి అంశాన్ని అక్కడ ఉన్నటువంటి సిఐ గారితో మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సిఐ గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
నా పేరు నిజం చంద్రబోస్ అండి, SUNIJAM మీడియా ఎండీని మాట్లాడుతున్నానండి.
సార్
నిజం చంద్రబోస్ అండి నా పేరు, SUNIJAM మీడియా మీరు చూసే ఉంటారు.
చెప్పండి సార్, నాకు ఐడియా లేదు
ఎండీని మాట్లాడుతున్నాను. ఈ బండ్లమూడి కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ నెంబర్ 231/2025, దీనిలో ఎస్సీ కమిషన్ జవహర్ గారు వచ్చిన తర్వాత సెక్షన్లు ఏమన్నా మార్చారా, యథావిధంగా ఉందండి?
సార్. అది SC case sir, section alter చేసి రిమాండ్ చేశారు సార్. ఎస్ సార్.
రిమాండ్ చేశారండి,
రిమాండ్కి వెళ్ళారు సార్. ఆల్రెడీ ముద్దాయిలు జైల్లో ఉన్నారు సార్. ఇద్దరు ముగ్గురు రిలీజ్ అయ్యారు. ఇంకా 11 మెంబర్స్ జైల్లో ఉన్నారు. 10 మెంబర్స్
ముగ్గురిని రిమాండ్కు పెట్టారు,
మొత్తాన్ని రిమాండ్ పెట్టారు సార్. ముగ్గురికి బెయిల్ వచ్చింది, ఇంకా 10 మంది జైల్లో ఉన్నారు సార్.
ఇంకా 10 మంది లోపల ఉన్నారు, ముగ్గురికి బెయిల్ వచ్చింది. Okay sir, okay, thank you.
Okay, మంచి.
ఓకే, సిఐ గారి మాటలు విన్నారు కదా, క్లారిటీగా ముగ్గురుకు బెయిల్ వచ్చింది. ఒక 15 రోజుల తర్వాత ముగ్గురుకు బెయిల్ వచ్చింది. 10 మంది ఇంకా రిమాండ్లో ఉన్నారు, మొత్తాన్ని రిమాండ్కు పెట్టామని చెప్పాడు. ఓకే, ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా నిజం మీడియా తరపున సెల్యూట్ చేస్తున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే నెక్స్ట్ మనం మాట్లాడవలసింది ఎవరితో? పోలీసు వాళ్ళు చెప్పారు, మీడియా అనగానే నిజం చంద్రబోస్ అనగానే, మరి లేకపోతే ఇంకో మీడియా అనగానే వాళ్ళు ఏం చెప్పారనేది కూడా మనకు క్లారిటీ రావాలిగా. నిజంగా ఇదే జరిగిందా లేకపోతే వీళ్ళేమన్నా అబద్ధం చెప్తున్నారా అనేది మనకు తెలియాలంటే మనం ఏం చేయాలి? బాధితులతో మాట్లాడాలి. బాధితులకు ఫోన్ చేసి అసలు ఏం జరిగింది అనేది వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హలో,
బ్రదర్ నమస్తే, బాగున్నారా?
బాగున్నాం అన్న.
ఏమైంది కేసు, న్యాయం జరిగిందా?
న్యాయమే జరిగిందన్న మనకి.
న్యాయం జరిగిందా? Very good, very good. ఇప్పుడు ఎట్లా మీరు కృష్ణమాదిగ అన్నకేమన్నా చెప్పాలనుకుంటున్నారా మా మీడియా ముఖంగా?
మీడియా ముఖంగా మాకైతే కృష్ణన్నే మమ్మల్ని బాగా హెల్ప్, మాకు ఆ సైన్యాన్ని పంపించి కానీ బాగా చేయించాడు.
Okay, very good,
కృష్ణాన్ని మరి చాలా సీరియస్ గా తీసుకుండు.
very good.
మనల్ని కూడా మళ్ళీ ఇంకొకసారి కూడా కలిసాం మనము.
Okay, very good,
వాళ్ళు ఏదైనా కానీ ఏ విషయం అన్నా కానీ వాళ్ళు మన జాతికి ఇబ్బంది పడుతున్నారని మనకి బాగా న్యాయం చేశాడు.
very good.
కాకపోతే ఏంటంటే తొందరగా వాళ్ళు కొంతమంది బెయిల్ వచ్చింది 15 రోజులకి.
Okay okay okay. ఎన్ని రోజులకి వచ్చింది?
15 రోజులకి వచ్చారు కొంతమంది,
Okay okay okay
మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా 15 రోజులకి వచ్చిందంట.
ఓకే.
అది కేసు అయితే మనం ఎక్కడ మేమైతే రాజీ పడలేదన్న ఎక్కడా కూడా.
Very very good, very good, very good,
మేము మమ్మల్ని బెదిరిస్తారు, అది అన్నారు ఇది అన్నారు. అసలు ఏదన్నా కానీ ఒక మనిషి అయినా చనిపోదాం కానీ ఈ కేసు అయితే వెనక్కి తీసుకోకూడదు
very good, very good, very good,
అని మేము అసలు అన్న వాళ్ళకు కూడా కృష్ణన్న మనుషులకు కూడా మేము ఎక్కడన్నా కాంప్రమైజ్ అవుతారేమో అని వాళ్ళు కూడా అనుకున్నా కానీ అన్న మేము ఎక్కడ కాంప్రమైజ్ కాదన్నా, మాకు జరిగింది ఇంకొకరు జరగకూడదు అన్న, ఆ చుట్టుపక్కల 4 ఊర్లకు కూడా పేరు ఉండాలన్నా అని చెప్పాము మేము.
very good. Okay okay, very good, very good.
కృష్ణన్న మడికి మమ్మల్ని కాపాడాడన్న
Okay, very good brother. మా మీడియా మీకు ఏ విధంగా అన్న సహాయపడిందా?
చాలా అన్న. నీ మీడియా ప్రతి నీ వీడియోలు దగ్గర దగ్గర ఇవన్నీ చేశారన్న. మీరు ప్రతి వీడియో మేము చూస్తానే ఉన్నాం అన్న. మీ వీడియోకి ఎంత ఎవరెవరు ఎంత రియాక్ట్ అయ్యారు కూడా చాలా మంది చాలా వాళ్ళు కూడా అన్నారన్న మాతో.
Okay brother, thank you, thank you.
మీ వీడియోలు అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు అతను ఎక్కడా కూడా అసలు తగ్గట్లేదు. ప్రతిసారి వీడియో చేస్తున్నారు. ఏ నాయకుడు వచ్చి కలిసిపోయినాక వీడియో చేస్తున్నాడు. మీకు వాళ్ళు ఏ భరోసా ఇస్తున్నారని గట్టిగా మాట్లాడుతుండ్రు.
ఖచ్చితంగా. Okay brother, thank you, thank you. ఇప్పుడు నేను
మీ మీడియా కూడా అన్న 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 మీ మీడియా ద్వారా కూడా మాకు మిమ్మల్ని మర్చిపోలేమన్నా. మీరు మాకు చాలా, మాకు కృష్ణన్న ఒక దేవుడు అయితే మీరు ఒక దేవుడు అన్న.
అయ్యయ్యో అంత పెద్ద మాటలొద్దు కానీ నా బాధ్యత అది. డెఫినెట్గా ఇప్పుడు నేను సిఐ గారితో కూడా మాట్లాడాను. అదే ఆయన కూడా అదే చెప్పాడు, ఒక ముగ్గురికి బెయిల్ వచ్చింది, 10 మంది రిమాండ్లోనే ఉన్నారని చెప్పారు. మీకు ఇంకా నెక్స్ట్ ఆ అట్రాసిటీ కేసు తాలూకు సంబంధించి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏమన్నా రాకపోయినా కానీ నిర్మోహమాటంగా ఎప్పుడైనా కానీ నాకు కాల్ చేయండి, ఖచ్చితంగా వాటి మీద కూడా నేను మాట్లాడతాను.
ఓకే ఓకే అన్న.
Okay brother, thank you.
Okay అన్న.
బాధితుడి మాటలు మీరు విన్నారు కదా. నాకైతే ఈ బండ్లమూడి ఘటనల మీద వీడియోలు చేసేటప్పుడు ఎంత ఆవేదన, బాధ, ఆవేశం వచ్చిందో ఇప్పుడు అంతకి పదింతలు ఆనందంగా ఉంది, అంతకి పదింతలు ఆనందంగా ఉంది. ఆయన ఒక మాట అన్నాడు, మందకృష్ణ అన్న మాకు ఒక దేవుడైతే మీరు మాకు ఇంకొక దేవుడు అన్నాను. నేనైతే అతనితో చెప్పిన మళ్ళా చెప్తున్నాను, కానీ ఆ స్థాయిలో నేను వాళ్ళతోటి ఆ మందకృష్ణ అన్న లాంటి నాయకులతో కానీ లేదా ఆ దేవుళ్ళు ఇట్లా అంటే ఆ స్థాయిలో నేను పోల్చుకోను, కానీ అది నా బాధ్యత, నా కర్తవ్యం. నా కర్తవ్యాన్ని నేను కరెక్ట్గా నిర్వహించినందుకు నా మిత్రుడు కానీ నేను కానీ నా నిజం మీడియా కరెక్ట్గా నిర్వహించినందుకు, నిర్వహించిన దానికి ప్రతిఫలం వచ్చినందుకు 100కి 100% నేనైతే చాలా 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 ఆనందంగా ఉన్నాను. అయితే ఇక్కడ మందకృష్ణ అన్నకి సెల్యూట్ చేస్తానన్నావు కదన్నా, సెల్యూట్ చేయి సెల్యూట్ చేయి అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. సెల్యూట్ ఏంటి? పాదాభివందనం చేస్తాను అన్నకి తప్పేముంది? అన్నకి పాదాభివందనం చేస్తాను, తప్పేముంది? నిజం మీడియా తరపున నిజం చంద్రబోస్గా నేను మందకృష్ణ అన్నకి పాదాభివందనం చేస్తాను. ఎందుకంటే మేం వీడియోలు చేస్తే వచ్చాడు, లేకపోతే మేం వీడియోలు చేస్తే ఆయన ఇక్కడికి వచ్చి ఒంగోలు వచ్చాడు, ఒంగోలు వచ్చిన తర్వాత ఏం జరగకపోతే విమర్శిస్తే మళ్ళా ఢిల్లీ నుంచి ప్రతినిధులను పంపించాడను, లేకపోతే మళ్ళా విమర్శిస్తే ఎస్సీ కమిషన్ వచ్చారనో, లేకపోతే మళ్ళా విమర్శిస్తే వాళ్ళకి న్యాయం జరిగిందని నేను చెప్పుకోను, నేను డబ్బా కొట్టుకోను. అంటే నేను విమర్శిస్తేనే ఆయన రావాలని ఏం లేదుగా, బాధ్యత లేకపోతే నేను విమర్శిస్తేనే ఆయన రావాలని ఏం లేదుగా. 100కి 100% ఇప్పుడు ఏ విధంగా అయితే 13 మంది రిమాండ్కి వెళ్ళారో వాళ్ళల్లో ఇంకా 10 మంది జైల్లోనే ఉన్నారు రిమాండ్లో. ఈ క్రెడిట్ని 100కి 100% నేను మందకృష్ణన్నకే ఇస్తాను. దీనిలో 1% కూడా నేను తీసుకోవట్లేదు. 1% 1% ఆఫ్ కూడా వద్దు నాకు. బాధితులు మీ క్రెడిట్ కూడా ఉందన్న అన్నారు, నాకు అసలు అక్కర్లే లేదు. నేను టోటల్గా మందకృష్ణన్నకే ఇస్తున్నా. 100% క్రెడిట్ అంతా మందకృష్ణన్నకే ఇస్తున్నాను. మరొక్కసారి మళ్ళీ నొక్కి ఒక్కా నుంచి చెప్తున్నాను, ఈ అంశం పట్ల నిజాయితీగా నిబద్ధతగా ఉండి మరొకచోట ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకోకుండా రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక ఇండికేషన్ పంపించినందుకు మందకృష్ణ అన్నకి నిజం మీడియా తరపున నిజం చంద్రబోస్గా పాదాభివందనాలు చేస్తాను. డెఫినెట్గా నేను చాలా క్లారిటీగా ఉంటానండి, ఏ అంశం పట్ల చాలా క్లారిటీగా ఉంటా. తప్పు జరుగుతుంటే 100కి 100% దాన్ని తప్పు అని చెప్తా. అది అవతలు ఉన్నటువంటి వ్యక్తులు ఎంత పెద్ద వ్యక్తులైనా, పాకి పని చేసుకునే వ్యక్తి దగ్గర నుంచి ప్రధానమంత్రి దాకా, క్లర్క్ దగ్గర నుంచి కలెక్టర్ దాకా ఎవరు తప్పు చేసినా అది తప్పు అనే చెప్తా. ఎవరు వాళ్ళ విధులను విస్మరించినా వాటిని గుర్తు చేస్తా, ఖచ్చితంగా ఘాటుగానే గుర్తు చేస్తా. ఎవరు సక్రమంగా పనిచేసినా, ఎవరు ఒక మంచి చేసినా ఆ మంచిని 100% మంచని ఖచ్చితంగా చెప్తా. తప్పును తప్పని ఎంత గట్టిగా బల్లగుద్ది చెప్తానో ఒప్పుని ఒప్పని కూడా అంతే గట్టిగా బల్లగుద్ది చెప్తా. చెడు చేసినప్పుడు ఎంత గట్టిగా విమర్శిస్తానో మంచి చేసినప్పుడు కూడా అంత గట్టిగానే సమర్థిస్తాను. ఖచ్చితంగా ఎవరైతే ఆ బాధిత కుటుంబాలు ఈరోజు సంతోషంగా ఉన్నాయో ఆ సంతోషంలో వాళ్ళకి ఎంత సంతోషం ఉందో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచారు. నేనైతే వాళ్ళకున్నటువంటి సంతోషం కన్నా కూడా 1000 రెట్లు ఎక్కువ సంతోషంతో ఉన్నా, ఖచ్చితంగా డెఫినెట్గా ఉన్నా. అయితే మా నిజం మీడియా చెప్తుంది, ఒక మీడియా అనేది నిజాయితీతోటి నిబద్ధతతోటి పనిచేస్తే రిజల్ట్ ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించుకోండి. ఇలాంటివి 2 ఉంటే, ఇలాంటివి 3 ఉంటే, ఇలాంటివి 4 ఉంటే, 5 ఉంటే అన్న ఒకటికే దిక్కులేదు ఇన్నన్నా అంటే ఉండాలి, డెఫినెట్గా ఉండాలి. మనం కొత్త ఛానల్ కూడా పెట్టాం, నిజం NIJAM, ఇది SUNIJAM. ఖచ్చితంగా ఆ ఛానల్ను కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాము, లింక్తో పాటు యూట్యూబ్లో కూడా డైరెక్ట్గా కొట్టండి. ఖచ్చితంగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకు అంటున్నానయ్యా అంటే, ఆనాడు ఎప్పుడో అంబేద్కర్ గారు ఎన్ని పత్రికలు పెట్టాడండి? 6 పత్రికలు పెట్టాడు. మూక్ నాయకు, బహిష్కృత భారత్, ప్రబుద్ధ భారత్, జనతా, 6 పత్రికలు పెట్టాడు. అప్పుడే ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల గురించి చెప్పుకోవడానికి, వాళ్ళ మీద జరిగే దాడులు కానీ, కష్టాలు కానీ, కన్నీళ్లు కానీ, ఆనందాలు కానీ పంచుకోవడానికి ఒక్క పత్రిక ఉందండి? ఒక్క పత్రిక ఉందా? ఒక్క న్యూస్ ఛానల్ ఉందా? ఆలోచించుకోండి. నేను మన ఛానల్ అంటలేదు, ఏ ఛానల్ అయినా నిజాయితీగా నిబద్ధతతోటి పనిచేసేటువంటి ఛానల్స్ మనకు చాలా చాలా అవసరము. చాలా పత్రికలు అవసరము. భవిష్యత్తులో పత్రికను పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. నేను నిజం మీడియా అనేది ప్రారంభించిన నాడే చెప్పా, ఇది ఒక వ్యవస్థగా మారుస్తాను, దీన్ని ఖచ్చితంగా మార్చి చూపించే చేస్తాం, డెఫినెట్గా మారుస్తాం. మా నిజం మీడియా ఖచ్చితంగా చెప్తుంది, అంబేద్కర్ గారు ఆ రోజుల్లో ఎలాంటి ఆర్థిక వనరులు లేనటువంటి సందర్భంలో, టెక్నాలజీ లేనటువంటి సందర్భంలో, దళితుల యొక్క ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నప్పుడు, ఉద్యోగాలు సరిగ్గా లేనప్పుడు, అంటరాని వ్యవస్థ పెక్కటిల్లినప్పుడు, స్వతంత్రం రాకముందే ఈ భారతదేశంలో పత్రిక పెట్టినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ది. ఈ భారతదేశానికి స్వతంత్రం రాకముందే వార్తాపత్రికను పెట్టి నడిపినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. అలాంటి జీన్స్తో ఉన్నటువంటి మనం, అలాంటి వ్యక్తికి వారసులు మనం చెప్పుకుంటున్నటువంటి మనం ఈ రోజున ఎన్ని పత్రికలు నడపాలి? ఎవరిదో ఈనాడు చదవాలనా? ఎవరిదో సాక్షి చదవాలనా?
ఎవరిదో ఈనాడు, ఎవరిదో సాక్షి చదవాలా, ఎవరిదో ఆంధ్రజ్యోతి చదవాలనా? వాళ్ళు ఏమన్నా మన కష్టాల గురించి, మన కన్నీళ్ళ గురించి, మన ఇబ్బందుల గురించి, మన మీద జరిగినటువంటి దాడుల గురించి రాస్తున్నారా? ఈరోజు బండ్లమూడిలో జరిగినటువంటి అంశాన్నైనా, కైకలూరులో జరిగినటువంటి అంశాన్నైనా, పిఠాపురంలో జరిగినటువంటి అంశాన్నైనా నిజం చంద్రబోసు మాట్లాడాడు, నిజం మీడియా మాట్లాడింది. ఏ న్యూస్ ఛానల్స్ ఎందుకు కవర్ చేయాల? ప్రధానమైనటువంటి న్యూస్ ఛానల్స్ ఎందుకు కవర్ చేయాలా? ఏబిఎన్లో ఎందుకు రాలా పదే పదే? TV9లో ఎందుకు రాలా పదే పదే? సాక్షిలో ఎందుకు రాలా పదే పదే? ఒక్క 2 నిమిషాలు క్లిప్పింగ్ వేసిండ్రా వాళ్ళు? కింద స్క్రోల్ అవుతుంది కదా, స్క్రోలింగ్లో వేసారా వాళ్ళు? ఇలా వెయ్యరు కూడా. వీడియోల మీద వీడియోలు గంటల తరబడి, రోజులు తరబడి ఈ అంశం గురించి మనమే మాట్లాడాం, మనమైతేనే మాట్లాడాం. సో నేను రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నిజాయితీతో పనిచేసేటువంటి మీడియా ఛానల్ వాడుకోవాలి. ఆ బాధ్యత మీ మీద ఉంది. అదే సందర్భంలో ఇంకా ఎక్కువ అవడానికి ప్రయత్నం చేయండి. అనేక మంది ఎవరైతే నిజాయితీ పరులుగా ఉంటారో, ఎవరైతే ఈ మైండ్ సెట్తో ఉంటారో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఈ కమ్యూనిటీల నుంచి మద్దతు ఇవ్వండి. అంతే, మనమేమి ఆస్తులు టైము వాళ్ళకి ఇవ్వవసరం లేదు. మీ మద్దతు ఉంటే, ప్రజా మద్దతు ఉంటే ఇంకా చక్కగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. నేనైతే నిజం చంద్రబోస్గా మళ్ళా చెప్తున్నా, మొదటి వీడియో వచ్చిన రోజు చెప్పాను, మళ్ళా ఈరోజు చెప్తున్నా, నిజాలు మాత్రమే ఈ కంఠంలో నుంచి బయటకు వస్తాయి. నిజాలు మాత్రమే నిజం మీడియా ద్వారా మీరు చూడగలుగుతారు. అలాంటి నిజాన్ని పలకలేని రోజు ఈ కంఠం మోగబోతుంది తప్పితే ఒక్క అబద్ధాన్ని కూడా మాట్లాడేటువంటి ప్రయత్నము చెయ్యము. కావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఎవరిని కూడా కించపరిచేటువంటి ప్రయత్నము చెయ్యము. కావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఎవరిని కూడా విమర్శించేటువంటి ప్రయత్నము చెయ్యము. నిజాలే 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 మాట్లాడు తుది శ్వాస వరకు, లాస్ట్ వీడియో వరకు, లాస్ట్ మినిట్ వరకు నిజాలను మాత్రమే మాట్లాడతాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.